Pan India star Prabhas హీరోగా నాగ అశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా kalki. భారీ బడ్జెట్తో పాటు ఇండియా సినిమా అంచనాలను మించి ఈ సినిమా తీస్తున్నారు. సలార్ సినిమా హిట్ కావడంతో ఫుల్ జోష్లో ఉన్న prabhas ఇప్పుడు kalki సినిమా గురించి కొన్ని అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్లో జోష్ నింపుతున్నాడు. తాజాగా ఈ సినిమా ట్రైలర్ తొంభై రోజుల్లో వస్తుందని డైరెక్టర్ నాగ అశ్విన్ చెప్పాడు. ఈ క్రమంలో kalki సినిమాలో ఉపయోగించిన గన్స్ ఎలా ఉంటాయో అని ఒక వీడియో చిత్ర యూనిట్ రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా ఫ్యాన్స్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో సరికొత్త గన్లు ఉన్నాయని చిత్ర యూనిట్ తెలిపారు. ఇంకా kalki విషయంలోనికి వస్తే prabhas కు జోడీగా దీపికా పదుకొణె నటిస్తుండగా kamal Haasan విలన్ రోల్లో చేయనున్నారు. ఈ సినిమాను రెండు భాగాలుగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అమితాబ్ బచ్చన్, దీక్షా పటాని కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ నుంచి భారీ రెస్పాన్స్ వస్తుంది. హాలీవుడ్ స్టైల్లో ఈ సినిమా విజువల్స్ ఉన్నాయని అభిమానులు తెలిపారు.